Hello dear competitive aspirant, నేను మీ చాంద్ బాషా నెల్లూరు. ఈరోజు మనము భారత రాష్ట్రపతులకు సంబంధించి వాళ్ళ యొక్క వరుస క్రమాన్ని ఏ విధంగా సులభంగా మనం నేర్చుకోవాలో చూద్దాం. దానికి ఒక కోడ్ రూపొందించాను. అది చూసినట్లయితే మనము రారాజ విఫనీజర సునక పామురా, రారాజ విఫనీజర సునక పామురా. ఈ కోడ్ యొక్క వివరణ చూసినట్లయితే మనము రా అంటే రాజేంద్ర ప్రసాద్, ఇంకో రా అంటే రాధాకృష్ణన్, జా అంటే జాకీర్ హుసేన్, వి అంటే వివి గిరి, ఫ అంటే ఫక్రుద్దీన్ అలీ అహ్మద్, నీ అంటే నీలం సంజీవ్ రెడ్డి, జా అంటే జైల్ సింగ్, రా అంటే రామన్, శ అంటే శంకర్ దయాల్, నా అంటే నారాయణ్, కా అంటే కలాం, పా అంటే పాటిల్, ము అంటే ముఖర్జీ, రా అంటే రామ్నాథ్ కోవింద్. ప్రస్తుతం మన యొక్క రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు. ఈ విధంగా దీన్ని మనము ఈజీ మెథడ్లో గుర్తుపెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.